Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారు దేవుని బిడ్డలారా? ప్రతిదినం వాగ్దానం చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? ఆత్మీకంగా ఎదుగుతూ ఉన్నారా? దైవికంగా సిద్ధపడుతూ ఉన్నారా? అనేక రీతులుగా అనేకులను లేవనెత్తుతూ షేర్ చేస్తూ ఉన్నారా? అనేకులను బలపరుస్తూ ఉన్నారా? తప్పనిసరిగా ఈ వాగ్దానాన్ని పరిచయం చేస్తూ వారు చూసే విధంగా వారిని ప్రోత్సహిస్తూ ఉన్నారా? మనం ధన్యులు, మీరు ధన్యులు. మీకు దేవుడు మేలే చేయబోతున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి పంచిపెడుతున్నారు, దైవికంగా సిద్ధపరుస్తున్నారు, దైవికంగా లేపుతూ ఉన్నారు. ఈ దినము దేవుడు మనల్ని లేవనెత్తే విధంగా ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు ముప్పై ఐదో దావీదు కీర్తన మొదటి వచనం చూద్దాం. యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము. ఈరోజు దేవుని బిడ్డలారా, భక్తుడు చేసే మంచి ప్రార్థన. ఒక విశ్వాసి, ఒక నీతిమంతుడు, దైవిక బిడ్డ, దేవుని గుర్తెరిగిన బిడ్డ చేసే ప్రార్థన ఏంటంటే, నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో నువ్వు పోరాడుమని. యుద్ధాలు అతను చేయట్లేదు కానీ, గొడవలు కట్ట అతను వెళ్ళట్లేదు కానీ దేవుణ్ణి దించుతున్నాడు. దేవుడు పని చేయమని ప్రార్థిస్తున్నాడు. ఎందుకంటే నా నా బలము కానీ, నా జ్ఞానం కానీ, నా ఆలోచనలు కానీ నీకు మించినవి కాదు. ఎందుకంటే నీవే సర్వశక్తి కలిగిన వాడవు, సర్వాధికారం కలిగిన వాడవు. నీ వలన సమస్తం సాధ్యం, నీవు ఏదైనా చేయగలవు, నీ వలన ఏదైనా జరుగుతుందని చెప్పి తన్ను తాను తక్కువ చేసుకుంటూ దేవుణ్ణి గొప్ప చేస్తున్నాడు, దేవుణ్ణి దించుతున్నాడు. గొప్ప కార్యాలు దావీదు తన జీవితంలో చూశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన స్వకీర్తి, స్వబలము, స్వజ్ఞానంతో ఏది చేసినా దానిలో మనం ఏ ప్రయోజనం ఉండదు. కనుక మనం కూడా ప్రతిరోజు మీకున్న యుద్ధాలన్నీ దేవునికి అప్పగించండి. మీరు కూల్ అయిపోండి. దేవుడు అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. కాబట్టి దేవుణ్ణి దించే విధంగా ప్రార్థన చేద్దాం. ఏ విషయాన్ని బట్టి కంగారైపోవద్దు, కృంగిపోవద్దు, వేదన చెందొద్దు. మన దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తున్నారో ఈ వాక్కు వారి జీవితంలో నూరంతల ఫలింపును దయచిన తండ్రి. ఏ ఏ బిడ్డలు వారి యొక్క ఉన్న సమస్యలు, వే వ్యతిరేకతలు, ఇబ్బందులు, శోధనలు, ఉపద్రవాల నుంచి ఎంతమంది అయితే వేదన చెందుతూ ఉన్నారో తప్పించండి, సంరక్షించండి, కాపాడండి, గొప్ప చేయండి. మీరు పని చేస్తూ ప్రతి మార్గాన్ని సరళం చేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీకు నచ్చినట్లయితే మీరు సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. పది ఇరవై మందికి షేర్ చేస్తూ, మంచి లైక్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.